నిజామాబాద్ జిల్లా బోధన్ మండలం కొప్పర్గ హంగర్గ గ్రామాల్లో చాలా చోట్ల ఇసుక డంపు భారీగా ఉంది అంటూ ప్రజలు ఆరోపిస్తున్నారు. చాలా మంది ఇంటి ఎదుట ఇసుక త్రవ్వకాలు చేసే ప్రత్యేక వాహనాలతో పాటు ఇసుక డంపు భారీగా ఉందని ప్రజలు విమర్శలు చేస్తున్నారు. ప్రతి ఏటా ప్రత్యేక వాహనం ద్వారా ఇసుక డంపు చేసుకుని ఇంటి ఎదుట లేదా కొద్ది ప్రదేశాలలో, వ్యవసాయ భూములలో, రహస్య ప్రదేశాల్లో ఇసుక డంపు ఉంచుతారని, ఇసుక పట్టణాలు, పల్లెలు, అవసరమైతే హైదరాబాద్ వరకు కూడా అవసరమైతే తరలించి అధిక రేట్లకు విక్రయించి భారీగా సొమ్ము చేసుకుంటున్నారని ప్రజలు విమర్శలు చేస్తున్నారు. ఇసుక త్రవ్వకాలు డంపు చేయడం, అమ్మకాలు ఆనవాయితీగా ఆ గ్రామంలో జరుగుతోందని, వీటితో పాటు సాలూర మండలంలోని అనేక గ్రామాల్లో జరుగుతోందని విమర్శలు కూడా లేకపోలేదు. బహిర్గతంగా విచ్చలవిడిగా ఇసుక డంపు భారీగా ఉన్నప్పటికీ వీటిపై సంబంధిత శాఖ అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోకపోతున్నారని ప్రజలు మండిపడుతున్నారు. ఇసుక త్రవ్వకాలు డంపు చేసి అమ్మకాల వల్ల వాల్టా చట్టానికి తూట్లు పడుతున్నాయని, భూగర్భ జలాలు అడుగంటిపోయి వ్యవసాయదారుల భూముల్లో ఉన్న బోర్లు అడుగంటిపోయి నీరు అందని పరిస్థితి ఏర్పడుతోందని ప్రజలు మండిపడుతున్నారు. ఇప్పటికైనా ఇసుక డంపుపై చర్యలు తీసుకుని స్వాధీనం చేసుకుని ప్రభుత్వ ఆదాయానికి మార్గాలు సంబంధిత శాఖల అధికారులు చూపాలని ప్రజలు కోరుతున్నారు. ప్రకృతి వనాలను, సహజ వనరులను కాపాడవలసిన అధికారులు మాత్రం అటువైపు కన్నెత్తి చూడకుండా బడా బాబులు, ఏ పార్టీ అధికారం ఉంటే ఆ పార్టీ నాయకులు పాలకుల ఒత్తిడికి లోనై లేక వారి నుంచి మామూలు తీసుకుని అటువైపు కన్నెత్తి చూడకుండా పరోక్షంగా వాటిని దాటించి వారికి సపోర్ట్ చేస్తూ మామూలు తీసుకుంటూ వాల్టా చట్టానికి తూట్లు పొడుస్తున్నారని ప్రజలు మండిపడుతున్నారు. ఇసుక తరలింపులో అధికారులే ప్రత్యేక పాత్ర పోషిస్తున్నారని ప్రజలు మండిపడుతున్నారు.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.